మా వారు అక్కడ స్టార్ట్ చేశారండి, ఇక్కడ వాటర్ వస్తుంది.
గట్లు అయితే లేవండి వీటికి, మనం దున్నేసాము. వర్షం పడుతుంది కదా, బట్టలు అయితే లేపుదామని అనుకున్నాము. కాకపోతే ఇప్పుడు వర్షం అయితే తేలిక లేదు. మరి అలాగే మొక్కలు కూడా చచ్చిపోతున్నాయి. ఇప్పుడు మామూలుగా కొర్ను కొర్ను అంటే మామూలుగా మనము ఈ వీటికి కలపడమే. ఎలాగవుతుంది ఏమో మరి, అయితే ఆ పరమేశ్వరికి ఎరుక. అలా మెల్లిగా అయితే కలపడానికి అయితే ట్రై చేసాం. కుమారి నేనైతే వచ్చాము. మొత్తానికి పారతోనే మొత్తం గడపాలి వీటికి. ఇలాగా బోదులు ఇచ్చుకొని బట్టలు ఇచ్చుకొని ఎలాగో అలా మొత్తానికి అయితే కలపాలి. ఎందుకంటే లేకపోతే మొక్కలు అయితే చచ్చిపోతున్నాయి బాగా. మొక్కలు అయితే
చూడండి, ఈరోజు బాగా కష్టం అవుతుందండి మా బావగారికి. ఎందుకంటే బోదులు లేవు కదా, బట్టలు పొల పొల అయిపోతుంది నీళ్ళు మొత్తమును. ఎక్కడైతే ఉన్న దగ్గరల్లా తీయడం అవుతుంది చెట్లు మొదల. అదిగోండి కష్టం అవుతుంది ఈరోజు, నడుము కూడా వాన వస్తుంది. చూడండి వాటర్లో ఎలాగైపోతుంది, గట్లు ఇరిగిపోయి. ఈరోజు అయితే మా బావగారికి అయితే బాగా కష్టం అవుతుందండి, నడుము మీద వెయిట్ పడుతుంది ఇవన్నీ చేసేసరికి.
మరి వెళ్ళి నువ్వు ఇంటికి వెళ్ళి పారితే, ఎందుకంటే నేను ఒక్కడిని చేయాలంటే కొంచెం కష్టం. నీ దగ్గర ఉంటే ఇంత అంత నువ్వు కూడా హెల్పింగ్ చేద్దు కానీ.
అలాగే.
వెళ్ళి పారన్ను అంబలు తీసుకుని వచ్చి.
సరే.
ఆకలి వేస్తుంది. వెళ్ళి. ఏటి ఇన్ని మోసుకొచ్చి వేటి?
నీళ్ళు అంబలి పోకుండా.
సరేలే రా కుమారి, రా. ఎక్కడ తిందాం, ఎక్కడ తినిద్దామా? ఇక్కడ ఇక్కడ ఇగో సరి కలకుంటుంది కుమారి, చాలా ఇబ్బంది పడతాను. ఇగో చూడు ఎలాగా ఎలా పడితే అలాగే వెళ్ళిపోతుంది. బట్టలు అయితే తిన్నగా వెళ్ళిపోయిన పాటి సగానికి ఎక్కువ అయిపోను. రా, ఏ టైం అయిపోద్దో మనకి ఈరోజు.
20 రూపాయలు కాగితమే.
ఏది? ఏ 20 రూపాయల కాగితం ఏటి అంతా ఇలాగే దొరుకుతున్నాయి మనకి. ఏ షే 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 చూడండి, 20 రూపాయల కాగితం అయితే కుమారికి అయితే కనిపించింది. ఓ ఏదైనా అదృష్టం ఉండాలి. కాకపోతే ఇది మందే కావచ్చు, మన పొలంలో మందే ఉంటుంది. కాకపోతే ఎవరైనా యాచకులు వస్తే ఇచ్చే కుమారి, సరేనా? చూడు నీటిగా దులుపు, అటుకెళ్ళి అన్నం మీద పడుతుంది.
మీదే అయి ఉంటుంది ఎప్పుడో బాబు.
మందేలే జోబులకి వెళ్ళి పడిపోయి ఉంటుంది. కానీ కాకపోతే ఏంటంటే ఏది ఏమైనా వద్దు, కడిగిస్తే పోతులే. ఓయ్ కుమారి కడిగేసే
చల్లదాం అనుకుంటున్నాను.
చెల్లిపోతులే కుమారి.
ఇక్కడ చిరిగింది.
కట్ అయిపోయిందా? చదలు కొరికేసే. సరేలే, దేందో ఒకలా చేద్దాం. నాకు ఆకలేస్తుందా? అమలు తీయ. శివారుణాచలేశ్వర తండ్రి. ఓహో, ఎక్కడికి వెళ్ళి పోకుండా తప్పలేదన్నమాట. తోటలోకి వచ్చినా ఇక్కడ చూడు, కింద మీద ఏమైనా డస్ట్ ఉంటుంది, పడుతుంది. చూడండి అంబలి న్యాచురల్గా కుమారి అంతే ఎంత బాగా చేసింది. పుల్లటంబలే కదా కుమారి? పుల్లటంబలి అంటే ఎలా కుమారి దీనికి ఒకసారి చెప్పు. సబ్స్క్రైబులు ఊరా స్టార్టింగ్ ఎలాగా పెరిగేస్తారా?
ఊరేస్తారు, వేస్తారు. పెరుగైనా పెరుగు కాదు, మజ్జిగ.
అదే మజ్జిగ వేస్తారు పుల్లటిది
లేకపోతే గంజి, పుల్లటి గంజి ఊరేసి,
గంజి. ఆహా, పుల్లటి గంజి అయినా పర్లేదా?
లేకపోతే నిమ్మకాయ. 3 రకాలు,
నిమ్మకాయ వేసి ఎన్ని రోజులు ఊరేయాలి?
2 రోజులు.
2 రోజులు ఊరేసి ఇక మనం చేయడమే, అంటే స్టార్టింగ్ చేయడమే. సరేలే. ఇంతకుముందు మీకు వీడియోలో చూపించాను కదా, అవే ఇవి. మనము బెల్లంతో తయారు చేసుకుంటాం అన్నమాట.
బెల్లం కాదు, బియ్య పిండి బెల్లం.
అదేలే బెల్లం వేస్తాం కదా కుమారి. అయితే బియ్య పిండితోని బెల్లంతో తయారు చేసుకుంటాం కాబట్టి ఇది న్యాచురల్ ఫుడ్ అని నేను భావిస్తాను. ఎందుకంటే బయట ఇంకేం తీసుకోమండి, ఎందుకంటే ఇది బెల్లం ఉంటుంది కాబట్టి ఒంటికి ఐరన్ బాగా వచ్చి మంచిగా మనకి పుష్టి ఉంటుంది అని చెప్పేసి బెల్లంతో చేసుకుంటే ఇంటికాడ ఏదో ఒకటి ఉంటుంది. అందులోకి నాకు స్వీట్ అంటే ఎక్కువ ఇష్టం అండి. కుమార్కి హాటు, నాకంటే స్వీటు ఇష్టము. సో ఎప్పుడు అంబలతోని ఇదే నేనైతే బెల్లం కానీ అది కానీ లేకపోతే బెల్లం అని తినేస్తాను.
దేవుడి దగ్గర పెట్టింది తీసుకొచ్చి.
ఆల్రెడీ దేవుడికి పెట్టే బెల్లం కూడా తెచ్చేసింది కుమారి. బెల్లం అంటే నాకు చాలా ఇష్టం దీని మీద. కుమారి గో మొక్క మొదట నీళ్ళు వెళ్ళినట్టు కొంచెం అగో అలాగా గొయ్యిలు కొంచెం చెయ్యు, ఎందుకంటే అక్కడ నీళ్ళు నిలబడాల. జంటలుగా టిరిసికే అక్కడ నీళ్ళు వెళ్ళినట్టు చెయ్యు. ఇలాగా నీ వెనక నీళ్ళు ఉందా, ఆ నీళ్ళు అందులోకి వెళ్ళేటట్టు చెయ్యాల, అక్కడ ఆగుతుంది. ఎందుకంటే బట్టి లేదు కాబట్టి ఇబ్బందిగా ఉంది మనకి, సరేనా?
తెల్లవారు 8:30కు వచ్చామండి. ఇదిగోండి ఈ మొత్తం కలుపుతున్నాం. ఇంకా ఈ మూలకైతే వెళ్ళలేదు, ఇటు కలుస్తుంది ఇటు పక్క. బాబా నడుము వస్తుందా?
మరి తప్పదు, ఈరోజు అయిపోయినాం బలి.
బోదులు లేవు కదా, బట్టలు లేవు.
బోధులు లేవు, మడిపాలం కలపాలంటే చాలా కష్టం.
అంటే ఇటు కలిసిన తర్వాత మళ్ళీ అటు కలుపుతారా?
అలా తా చూపించాలి మరి, తా చూపిస్తే అలా కలిసిపోద్ది అనమాట.
అవును,
ఏం చేస్తాం మరి, బట్టలు లేనప్పుడు మనం ఏదో ఆధారం దింపి చూడాలి.
మొత్తం మళ్ళీ కోసం నుంచి ఇక్కడ వరకు బయట వస్తుంది.
అలాగ సెంటర్లో ఇచ్చాను ఒక ప్లాన్ అంటూ అలాగ ఆటోమేటిక్గా వచ్చింది.
మీరు జేసీబీ డ్రైవరే కదా, తెలుసు.
మనకి కొంచెం ఆ లెవెల్ నువ్వు అన్నీ
ఆ తోవల్లో తెలుసు,
అంటే ఆ లెక్కలు తెలుసు కాబట్టి అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఎలాగరా పైపులు వెయ్యాలా ఏటని అనుకున్నాను.
ఆ లెక్కలు మీకు తెలుసు.
తర్వాత ఆటోమేటిక్గా ఇది సెంటర్. ఇప్పుడు మన నెత్తి మీద కన్నా మనం పాపిడి తీస్తాం చూడు, అట్లా కరెక్ట్ సెంటర్ చూశాను. ఆ సెంటర్ నుంచి అటు ఇటు ఆ పాపిడి తీసినట్టు అటు ఇటు కలుస్తుంది భగవంతుడి దయ వల్ల.
పాపడి తీసినట్టు తీసారు అయితే.
ఇక్కడికి వచ్చిందండి నీళ్ళు వస్తుందా?
చూడండి మా బావగారు కూర్చుని పోయి నడువున వస్తుందట.
ఏం చేస్తాం మరి, బాగా నడుము నొప్పి పెడుతుంది. శివ శంకర పరమేశ్వర.
రండి, కొంచెం ఉంది కదా, మరింత కలిపేస్తాం. మొక్క మొదట రాప.
అలాగే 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 కుమారి, ఉండు ఒక 5 నిమిషాలు.
సరే.
మజ్జిగ మరి వాళ్ళు కలిసిపోయింది కానీ మరి తెచ్చిలే మళ్ళీ ఇంకా అవన్నీ చేయాలి కదా. వెళ్ళి తెచ్చి వెళ్ళు. ఓ, నువ్వు తాగావా?
తాగేసాను తాగేసాను.
చిక్కగా ఉందా, పుల్లగా ఉందేట?
లేదు.
సరే ఇదిగో మరి ఇక్కడికైతే నీట్గా అయితే కలిసిపోయింది. ఇదిగోండి ఇక్కడ వరకు అయితే వాటర్ వచ్చేసిందండి. చాలా నీట్గా అయితే కలిసింది. ఇంకా కళ్ళదేమని బెంగొట్టుకున్నాను, అంటే బాగా కలదేమనేసి మంచి నీట్గా అయితే అయిపోయింది.